Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. అల్లు అర్జున్ టీము శ్రీతేజ్ తండ్రిని బెదిరించారని కూడా దానికి సంబంధించి అందులో ఎంత వాస్తవం ఉంది ఏంటి అనేది కూడా శ్రీతేజ్ తండ్రి అంటే రేవతి భర్త ఏం చెప్పాడు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇందులో క్లారిటీగా ఆయన చెప్పినటువంటి వాటికి సంబంధించి కూడా పూర్తి వివరాలు మీ ముందుకు తీసుకొస్తున్నాం. కాబట్టి తప్పనిసరిగా ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తాను మన ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. డిసెంబర్ నాలుగు నుంచి ఇప్పటి వరకు కూడా సోషల్ మీడియాలో షేక్ చేస్తున్న ఒకే ఒక పేరు అల్లు అర్జున్. పుష్ప టూ బెనిఫిట్ షోలో జరిగినటువంటి ఘటనకు ఎవరూ మర్చిపోలేరు కూడా. అయితే సంధ్యా థియేటర్లో తొక్కిసలాటతో మరణించినటువంటి రేవతికి న్యాయం చేయాలని కూడా ఒక పక్క, తీవ్ర గాయాలతో హాస్పిటల్లో ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి బాలుడు శ్రీతేజ్ బతకాలని ఇంకొక పక్క ప్రజలైతే ప్రార్థన చేస్తున్నారు. అయితే ఇప్పుడు శ్రీతేజ్ కోలుకొని అంటే కొంత స్పృహలోకి వచ్చాడు, కాకపోతే గుర్తుపట్టడం లేదంటూ కూడా తండ్రి చెప్పడం జరిగింది. అయితే ఇప్పటికి కూడా అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం అంటే అల్లు అర్జున్కి ఈ ఘటన జరిగిన తర్వాత అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం, విచారణకి కోర్టుకు తీసుకెళ్లడం, బన్నీకి అంటే అల్లు అర్జున్కి మళ్ళీ బెయిల్ రావడం జరిగింది. అక్కడితో ఈ సమస్య ఆగలేదు. అసెంబ్లీలో కూడా పాగి రాజకీయంగా కూడా పెద్ద వివాదం చెలరేగిందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి గారు అల్లు అర్జున్ గురించి మాట్లాడడం, అందులో నిజం లేదని బన్నీ ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం, ఇలా రోజుకొకటి నడుస్తూనే ఉన్నాయి. ఇక శ్రీతేజ్ తండ్రి భాస్కర్ను కూడా మీడియా ముందుకు రానివ్వకుండా అల్లు అర్జున్ టీం బెదిరింపులకు పాల్పడినట్టుగా కూడా వార్తలు వినిపిస్తున్నాయి. తాజాగా ఈ బెదిరింపులపైన శ్రీతేజ్ తండ్రి క్లారిటీ ఇచ్చారు కూడా. అలాంటి బెదిరింపులు ఏవీ రాలేదని, హాస్పిటల్లో అన్నీ బన్నీనే చూసుకుంటున్నట్టుగా కూడా అతను తెలిపాడు. అలాంటి వార్తల్లో ఏమీ కూడా నిజం లేదని కూడా చెప్పుకొచ్చారు. అయితే వారి నుంచి కూడా సెకండ్ అంటే వారి నుంచి కూడా సెకండ్ డే నుంచి కూడా మాకు సపోర్ట్ ఉంది, వాళ్ళ మేనేజర్ వచ్చి చూసుకున్నారు, రోజు వచ్చి అప్డేట్స్ అడుగుతున్నారు, సర్జరీ అయ్యే వరకు కూడా వారు వచ్చి అంటే వారు వచ్చి చూసుకున్నారు. అలాగే ఇప్పటి వరకు కూడా పది లక్షలు ఇచ్చారు, ఇంకో పదిహేను లక్షలు అరేంజ్ చేస్తామనేసి కూడా చెప్పుకొచ్చారు. డబ్బులు సర్దుబాటు అయ్యాక కాల్ చేస్తామని కూడా చెప్పుకొచ్చారని కూడా చెప్పుకొచ్చారు. అయితే ప్రస్తుతం అన్నీ వారే చూసుకుంటున్నారు. డాక్టర్స్ కూడా మమ్మల్ని ఏమీ డబ్బులు అడగడం లేదు, బాబుకి ఎలాంటి చికిత్స చేసినా మాకు చెప్పే చేస్తున్నారు, బాబు ఎంత త్వరగా కోలుకుంటే మేమంతా బాగా అంటే మాకు బాగుంటుందనేసి కూడా కోరుకుంటే ఈరోజు అయితే అతను స్పృహలోకి రావడం కానీ గుర్తుపట్టకపోవడం లాంటివి కూడా జరిగాయి. అయితే రెండు రోజుల నుంచి కూడా ఇవన్నీ దీనికి సంబంధించి అల్లు అర్జున్కు సంబంధించి రోజుకొక మలుపు తిరుగుతున్నాయి. ఆ కేసుకు సంబంధించి కూడా అల్లు అర్జున్ తప్పేమి లేదు, కావాలంటే నేను కేసు వెనక్కి తీసుకుంటానంటూ కూడా చెప్పుకొచ్చారు. అది ఎవరు బెదిరించ అంటే బెదిరించడం లేనని అంటే బెదిరించడం లేదని కాదు, మా వలన కూడా అంటే మా వలన పాపం అతను జైలుకు కూడా వెళ్ళాడు, మమ్మల్ని ఎవరు కూడా బెదిరించలేదని కూడా అతను క్లారిటీ ఇవ్వడం జరిగింది. కాంప్రమైజ్ అయ్యి కేసు రిటర్న్ తీసుకుంటానని కూడా అన్నాను. నాకున్న డిమాండ్ ఒకటే, నా కొడుకు పూర్తిగా కోలుకొని ఇంటికి రావాలని కూడా, అంతవరకు నాకు సపోర్ట్ చేయాలని కూడా అతను కోరుకుంటున్నాడు. అంతేకాకుండా అటు మైత్రి మూవీ మేకర్స్ యాభై లక్షల రూపాయల చెక్కును కూడా అతనికి అందజేయడం, ఈరోజు అల్లు అర్జున్ కూడా చిక్కడపల్లి పోలీసులు విచారించడం, ఇవన్నీ కూడా మనం జరిగాయి. త్వరగా కోలుకోవాలని కూడా మనమందరం కూడా కోరుకుందాం. భార్యలోని లోటు తీర్చలేము, కానీ పిల్లలు జాగ్రత్తగా చూసుకోవాలని కూడా చాలామంది నెటిజన్లు అయితే కామెంట్స్ చేస్తున్నారు. ఏవేదేమైనా అతను ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఇది అల్లు అర్జున్ అతని టీం కూడా ఎవరు కూడా అతను బెదిరించలేదని కూడా దానికి సంబంధించి కామెంట్ చేయడం, అంటే అతను పూర్తిగా దానిపైన పూర్తి సమాచారాన్ని అందులో ఎటువంటి వాస్తవం లేదనేసి కూడా చెప్పడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.